చాలామందికి మన ఎదురుగా కనిపించేటటువంటి చెట్లలో ఏ ఏ విధమైనటువంటి ఔషధీ గుణం ఉందో తెలియదు. ఏదైనా చిన్న వ్యాధి రాగానే గబగబా పరిగెత్తేయడమే తప్ప అలా చేసుకునేటటువంటి ఆలోచన లేకపోవడం బట్టి వైద్యశాలలకి పరిగెత్తుతున్నారు. ఈవేళ ఆ వన విశేషాలన్నింటినీ ఆయన చెప్పాలి. ఇక రెండవది సాంఘిక దృష్టి ఉంటుంది. అంటే ఈవేళ ఆ సమిధలన్నింటినీ అంటే వంట చెరకుగా తెచ్చినటువంటి ఆమె కోటీశ్వరురాలు, కానీ ఆ కోటీశ్వరురాలు అనేటటువంటి అహంకారాన్ని మర్చిపోయి ఆవిడ చితుకుల్ని తీసుకొస్తే, ఇంకో కోటీశ్వరురాలు బియ్యాన్ని కడిగి సామాన్య గృహిణిలా పనిచేస్తే, ఇంకొక మామూలుగా నిరుపేద అయినటువంటి ఆమె కూరలన్నింటినీ తరిగిస్తే, ధనిక అలాగే పేద అలాగే చదువుకుని చదువుకొని ఇలా ఉండేటటువంటి అందరూ మేము ఎక్కువ మీరు తక్కువ అనే అభిప్రాయ భేదం లేకుండా సామాన్యం అంటే అందరూ సమానమే, సమానస్య భావ సామాన్యం, మేమందరూ సమానమే అనే అభిప్రాయంతో చక్కగా ఉండగలిగిన ఉంచగలిగినటువంటి అవకాశాన్ని ఇచ్చేది వనభోజనం మాత్రమే. ఇంకా సామాజిక దృష్టితో చూస్తే ఒక్కసారి వనాన్ని చూస్తే వేప చెట్టు ఉంటుంది, పక్కనే మరో ముళ్ళ చెట్టు ఉంటుంది, ఆ చెట్టు పక్కనే చందన వృక్షం ఉంటుంది, దాని పక్కనే ఇంకో చెట్టు ఉంటుంది, దాని పక్కనే రావి చెట్టు ఉంటుంది, ఇలా వరుసగా చెట్లు ఉంటాయి. అప్పుడు చెప్పాలి పిల్లలకి, చూసావురా ఇవన్నీ, ఒకటి ముళ్ళ చెట్టు ఉంది, ఓ పక్క మంచి గంధపు చెట్టు ఉంది, దాని పక్కనే రావి చెట్టు ఉంది, దాని పక్క మరో తాడి చెట్టు ఉంది. ఇవన్నీ జాతికి వేరు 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 అయినా అన్ని జాతుల వృక్షాలు ఒకదాని పక్కన ఒకటి చూసావా ఏ విధమైన పోట్లాటలు లేకుండా ఎలా ఉన్నాయో, అలాగే మనలో కులాలు మతాలు ఇతరమైనటువంటి అవి ఇవి ఇన్ని అంతరాలున్నా అందరం కలిసి ఒకే చోట ఉండాలనే యథార్థమైనటువంటి విషయాన్ని ఈ చెట్లు అన్నీ నిలబడి ఎంత బాగా చెప్తున్నాయో చూడు. ఏ చెట్టుకి ఆ చెట్టు లోకానికి ఉపకారాన్ని కలిగిస్తూ అందరం కలిసి లోకానికి ఉపకారం చేద్దామనే అభిప్రాయంతో ఒకదాని పక్కనే ఒకటి ఎలా నిలబడ్డాయో అలా మనకి ఉన్నంతలో మనం సాయం చేద్దామనేటటువంటి అభిప్రాయంతో మనం కూడా అలా కలిసికట్టుగా నిలబడితే ఎంత బాగుంటుంది అనే సామాజిక దృక్పథాన్ని కూడా వివరించాలి మరొక ఆయన. అందరూ వివరించాక పురాణం బాగా చదువుకున్నటువంటి వ్యక్తి ఓ విషయాన్ని చెప్పాలి. మాగచ్చత్వమితస్తతో గిరిశభో మయ్యేవ వాసం కురు స్వామిన్నాది కిరాత మామక మనఃకాంతార సీమాంతరే వర్తంతే బహవో మృగా మదజుషామాత్సర్యమోహాదయ తాన్ హత్వా మృగయా వినోదరుచిత లాభంచ త్వం ప్రాప్స్యసి. ఆది కిరాతుడంటే ఎవరో కాదురా, శంకరుడే. నాయనా ఈ వనం కదయ్యా, నా శరీరం అనేటటువంటి దీంట్లో నా హృదయంలో ఒక వనం ఉంది. ఆ వనంలో కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే 6 తిరుగుతున్నాయి, వాటిని కొట్టేయవయ్యా, అది పరమార్థం అని ఆయన బోధించాలి. ఇటువంటి అనేక వనభోజన విశేషాలు దాగున్నటువంటి అమోఘమైన ఉత్సవం ఇది.